ఈ వీడియోలో మన శంకర వరప్రసాద్ మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం. మూవీ అయితే జెన్యూన్ రివ్యూ చెప్తున్నాను, మూవీ చూసే చెప్తున్నాను. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ మూవీకి ఫ్యామిలీ అందరూ వచ్చి ప్రశాంతంగా థియేటర్కి వచ్చి ఫ్యామిలీతోటి హాయిగా చూడవచ్చు. మూవీ విషయానికి వస్తే ఓవరాల్గా ఫ్యామిలీ కామెడీ ఫుల్ మినిట్స్ పెట్టేసినట్టు ఉంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది మూవీ. చూసిన ప్రతి వాళ్ళకి నచ్చేలాగానే తీశారు మూవీ. అనిల్ రావిపూడి అయితే ఈసారన్నా దొరుకుతారేమో అనుకున్నారు చాలామంది. అనిల్ రావిపూడి పేరు మీద చాలా ట్రోల్ చేశారు ఈసారి సినిమా అంతా ఉండదని. కానీ ఎవ్వరికి చిక్కకుండా, ఎవ్వరికి అందకుండా, ఎవరి ఊహకు అందకుండా ఆ లెవెల్లో మూవీ ఉంది. ఎందుకంటే అనిల్ గారు వచ్చేసి ప్రతి సంక్రాంతికి వస్తున్నారు, బ్లాక్ బస్టర్ కొట్టేసి వెళ్తున్నారు. ఓకే, అనిల్ గురించి పక్కన పెడదాం, మనం మెగాస్టార్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మూవీ విషయానికి వస్తే ఎలా ఉందంటే చాలా అంటే చాలా బాగుందండి. ఎలాంటి డోకా లేదు. మనం టికెట్ కొనే డబ్బుతోటి మనం ఎంతైతే డబ్బు పెట్టి టికెట్ కొంటున్నామో ఆ డబ్బుకి తగ్గినట్టే ఉంటుంది మూవీ. మనం పెట్టిన డబ్బు వృధా కాకుండా పోదు. హ్యాపీగా వెళ్ళి నవ్వుకుంటూ వస్తాం ఫ్యామిలీతోటి, అందులో ఎలాంటి డౌట్ లేదు. నేను చెప్తున్నాను, మీ ఫ్యామిలీతోటి వెళ్ళండి, సంక్రాంతికి ఎంజాయ్ చేయండి థియేటర్లో, ఎలాంటి డోకా అయితే లేదు. మూవీ ఎలా ఉందంటే, దేనికి సంబంధించిందంటే మూవీ దాదాపుగా మన ఫ్యామిలీ పరంగానే ఉంది. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది ఉంది. అదొక మెసేజ్ ఇచ్చారు. అనిల్ గారు వచ్చేసి F2 F3లో మగవాళ్ళ హస్బెండ్ గురించి చెప్పారు, కానీ ఈ సినిమాలో మాత్రం వైఫ్ గురించి చెప్పారు. చాలా బాగానే చెప్పారు, నెగిటివ్గా అయితే కాదు, గుడ్గానే చెప్పారు ఎలా ఉండాలి ఏందనేది. అదొకటి. ఈ మెగాస్టార్ విషయానికి వస్తే నటన గురించి మనం మాట్లాడద్దు, మాట్లాడే స్థాయి కాదు మనది. ఎలాగైనా ఆయన చేస్తారు, 100% ఇస్తారు. నటనలోను, యాక్టింగ్లోను, డ్యాన్స్లోను, కామెడీ, ఆల్ ఏదైనా సరే మెగాస్టార్ అంటేనే ఆయనను చూసి చాలామంది నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మెగాస్టార్ నటనలో ఎలాంటి 1% కూడా మార్కులు నెగిటివ్ లేదండి, 100% ఇచ్చారు. కామెడీ టైమింగ్ బాగుంది, ఎమోషన్ ఉంది. ఎమోషన్ కంప్లీట్ కాకముందే అప్పటికే కామెడీ ఉంది, ఆల్ ఉందండి. ఎలాంటి మనకు ఎక్కడ బోరింగ్ కొట్టకుండా ఫస్ట్ హాఫ్ అయితే 100% 100% బాగుందండి. ఫస్ట్ హాఫ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తరువాత వచ్చేసి మనకు ఈ మూవీకి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే విక్టరీ వెంకటేష్ రావడం. విక్టరీ వెంకటేష్ అనే కామెడీ అంటే ఫ్యామిలీకి సంబంధించిన విధంగా ఉంటున్నారు. మొత్తం ఫ్యామిలీ చాలా దగ్గర విక్టరీ వెంకటేష్ గారు. వాళ్ళు వచ్చిన టైంలో వెంకటేష్ ఎంట్రీ సీన్ చాలా బాగుంది. వాళ్ళిద్దరూ కలిసి లాస్ట్ మూమెంట్లో అనిల్ రావిపూడి, మెగాస్టార్ వెంకటేష్ గారు డ్యాన్స్ చేశారండి. అసలు నా భూతో నా భవిష్యత్తు, చాలా అంటే చాలా బాగా చేశారండి. టూ గుడ్, సూపర్ చేశారు. ఇద్దరు కామెడీ సీన్ బాగుంది. ఓవరాల్గా అయితే మూవీ బాగుంది. ప్రతి వ్యక్తి వెళ్ళే ప్రతి వ్యక్తి నేను తీసుకున్న రివ్యూ నేను చూశాను, నేను కూడా అడిగి తెలుసుకున్నాను. బాగుంది అన్నారే తప్ప బాగలేదని ఎక్కడ చెప్పలేదు. చాలా జెన్యున్గా చెప్తున్నాను. చాలా చాలా అంటే చాలా బాగుంది మూవీ. ఈ సంక్రాంతికి మాత్రం ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పవచ్చు. మెగా ఫ్యామిలీకి ఇక స్టార్ట్ అండి. 2026 బ్లాక్ బస్టర్ తోటే స్టార్ట్ అవుతుంది. ఈ సినిమా అయితే చాలా బాగుంది. అందరూ వెళ్ళండి, ఫ్యామిలీతో మంచి ఎంజాయ్ చేయండి, థియేటర్స్ వెళ్ళండి, నవ్వుకుంటూ బయటకు వస్తారు. నేను చెప్తున్నాను, నేనైతే 100% చెప్తున్నాను. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది కామెడీ టైమింగ్లో. ఇంకా మీసాల పిల్ల సాంగ్ అయితే చాలా బాగుందండి. ఒక స్టెప్ వస్తుందండి, హుక్ స్టెప్, చాలా అంటే చాలా బాగా చేశారు మెగాస్టార్ అయితే. డ్యాన్స్ పరంగా అయితే చాలా సూపర్ అండి. మెగాస్టార్ అండ్ విక్టరీ వెంకటేష్ గారు ఇద్దరు అదరగొట్టేశారండి. ఎప్పుడు రావాల్సింది మల్టీ స్టార్, కానీ ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు కుదిరిందండి. చాలా చాలా సంవత్సరాల తర్వాత, సంవత్సరాలు కాదు చాలా ఏళ్ళ తర్వాత కుదిరింది. సరే, ఏదైతే మనకైతే మెగా విక్టరీ అభిమానులకు ఒక మంచి సినిమాని అందించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఓవరాల్గా అయితే మన శంకర వరప్రసాద్ టీంకి ఆల్ the best అని కాదు, కానీ చాలా బాగుంది సినిమా అయితే. కంగ్రాచులేషన్ టీం మొత్తానికి. మీకు ఈ సినిమా మంచి ఇంకా విజయాలు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, thank you. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొంచెం లైక్ మాత్రం చేయండి. Thank you.